సిపిఐ సీనియర్ నాయకులు, రైతు సంఘం రాష్ట్ర జిల్లా నాయకులుగా పనిచేసిన కారుమూడి సత్యనారాయణ గారి యొక్క ఇరవై ఎనిమిది వర్ధంతి కార్యక్రమాన్ని ఈరోజు ఎర్రగుంటపల్లిలో మనం జరుపుకుంటున్నాం. సత్యనారాయణ గారితో పంతొమ్మిది వందల ఎనభై నాలుగులోనే పరిచయం నాకు. ఆ రోజు నేను విద్యార్థి సంఘంలో పనిచేస్తున్నప్పుడు తణుకులో ఉండేవాడిని. ఎనభై నాలుగులో చింతలపూడిలో శాంతి సంఘం జిల్లా మహాసభ జరిపితే ఆ మహాసభకి నేను రావడం ఆ రోజు కొద్దిగా పరిచయం ఏర్పడ్డది. ఆ తర్వాత ఎనభై ఎనిమిది నుండి నేను ఏలూరు జిల్లా పార్టీ ఆఫీసులో విద్యార్థి సంఘంలో, యువజన సంఘంలో ఉంటూ పనిచేస్తూ ఆఫీసులో ఉన్నప్పుడు పరిచయం నాకు. ఆయన జిల్లా సంఘ సమావేశాలు కానీ కార్యక్రమ సమావేశాలు వచ్చినప్పుడు, అదేవిధంగా ఈయన రెడ్డి గారు, కామేశ్వర రెడ్డి గారు, తణుకులో మద్దాల వెంకట స్వామి గారు, వీళ్ళిద్దరూ రైతు సంఘం జిల్లా అధ్యక్ష కార్యదర్శుల బాధ్యత ఉన్నప్పుడు వాళ్ళకి సంబంధించి అప్పుడు ఇప్పుడు ఫోన్లో ఆ రోజు కేవలం పోస్ట్ కార్డు ద్వారానే సమా సమావేశం యొక్క సమాచారాన్ని జిల్లా అంతా తెలియజేసాము ఉమ్మడి జిల్లాలో. నేను కుర్రాడుగా ఉండడం వల్ల రెడ్డి గారు, మద్దాల వెంకట స్వామి గారు నాకు అప్పచెప్పారు కార్డులు రాసి పోస్ట్ చేయమని సమావేశం లేక. కానీ ఆయన రెడ్డి గారు రైతాంగ సమస్యల మీద చాలా విస్తృతంగా పనిచేశారు. రైతులు గిట్టుబాటు ధరల మీద సమస్య మీద కానీ, సన్నకారు చిన్నకారు రైతుల సమస్యల మీద కానీ, అలాగే అప్పటికే కౌలు వ్యవస్థ వచ్చింది, ఇప్పుడు మరీ ఎక్కువ అయింది కౌలు రైతుల సంఘం. ఆనాడు కూడా కౌలు రైతులకు సంబంధించి వాళ్ళ యొక్క బాగోగుల కోసం ఎంతో ప్రయత్నం చేసిన మహోన్నత వ్యక్తి. అలాగే పేదలకి సాగు భూమి ఉంటేనే వాళ్ళ జీవన ప్రమాణాలు అభివృద్ధి చెందుతో పాటు సామాజికంగా వాళ్ళు కూడా అభివృద్ధి చెందుతారని చెప్పేసి భూమి లేని పేదలకి భూముల సాధన కోసం ఆయన చేసిన పోరాటాలు మహోన్నతమైనవి. వారి యొక్క త్యాగాలని, పోరాటాలని మనం మనం చేసుకోవాలి. సోమశేఖర్ గారు మాట్లాడుతూ ఈ ఇక్కడ చిత్ర ఎర్రగొండపల్లిలో హై స్కూల్ నిర్మాణంలో కానీ, హై స్కూల్ ఏర్పాటులో కానీ, ఇక్కడున్న ప్రజల సమస్యల పరిష్కారంలో కానీ, అలాగే ఎస్సీ, ఎస్టీ, బీసీ ఇతర పేదలకు సంబంధించి ఇళ్ల స్థలాల సాధనలో కానీ ఆయన చేసిన కృషి మరువలేనిది. ఆయన తుదిశ్వాస కూడా రైతాంగ ఉద్యమంలో భాగంగానే దేవరపల్లి వెళుతూ తొంభై ఏడులో నవంబర్లో కారు యాక్సిడెంట్ గురై ఐదారు రోజులు హాస్పిటల్లో వైద్య సేవలు పొంది నవంబర్ తొమ్మిదిన ఆయన కాలం చేయడం జరిగింది. ఆయన కాలం చేసి ఈనాటికి ఇరవై ఎనిమిది సంవత్సరాలు పూర్తయినాయి. ఇరవై సంవత్సరాలు ఇరవై ఎనిమిది సంవత్సరాలుగా మనం ప్రతి ఏడాది ఆయన వర్ధంతి జరుపుకుంటూ ఆయన చేసిన ప్రజలు చేసిన కార్యక్రమాలను మనం మననం చేసుకుంటూ వారి యొక్క ఆదర్శాలని, వారి యొక్క పోరాటాలని రానున్న కాలంలో స్ఫూర్తిగా తీసుకొని ఈ ప్రభుత్వం అనుసరిస్తున్న ప్రజా వ్యతిరేక, రైతాంగ వ్యతిరేక, ప్రైవేటీకరణ వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా ఉద్యమం చేయవలసిన ఆవశ్యకత ఉంది. మన భారతదేశంలో పంతొమ్మిది వందల నలభై ఏడు స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ డెబ్బై ఏడు సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో అనేక సంస్థల్ని, పరిశ్రమల్ని ప్రభుత్వ రంగంలో గత ప్రభుత్వాలు ఏర్పాటు చేస్తే ఈ ప్రభుత్వం, మోడీ ప్రభుత్వం గత పదకొండు సంవత్సరాలుగా అన్ని రంగాల్ని, ప్రభుత్వ రంగాలన్నింటినీ కూడా ప్రైవేటు పరం చేస్తూ మన యొక్క భారతదేశ ఆర్థిక వ్యవస్థని చిన్నాభిన్నం చేస్తడం జరుగుతుంది. అదే సందర్భంలో విశాఖ ఉక్కు ఆందోళనకని పంతొమ్మిది వందల అరవై రెండు అరవై ఏడు మధ్య జరిగిన ఆందోళనలో ఆనాడు కారుమూడి సత్యనారాయణ రెడ్డి గారు కూడా మన జిల్లా నుంచి ప్రముఖ పాత్ర వహించిన ఉద్యమంలో ఆ విధంగా ముప్పై రెండు మంది ప్రాణాలు కోల్పోయి ఆ విశాఖ ఉక్కుని మనం సాధించుకుంటే దాన్ని కూడా ఈ కేంద్ర ప్రభుత్వం ప్రైవేటీకరణ చేయడం కోసం విశ్వ ప్రయత్నాలు చేస్తుంది. దాని మీద గత మూడు సంవత్సరాలుగా విశాఖ ఉక్కు కర్మాగారంలో పనిచేస్తున్న కార్మికులందరూ కూడా అన్ని సంఘాల వారు కూడా ఐక్యంగా ఉద్యమం చేస్తున్నారు. వాళ్ళకు బాసటగా బయట ఉన్న అన్ని కార్మిక సంఘాలు ఐక్యంగా అన్ని రాజకీయ పార్టీలు, వామపక్ష పార్టీలు, ప్రజాతంత్ర పార్టీలు కూడా విశాఖ ఉక్కు పరిరక్షణ కోసం ఉద్యమం చేస్తున్నాయి. అయినప్పటికీ కేంద్ర ప్రభుత్వం దాన్ని ప్రైవేటీకరణ చేయడానికి ఇప్పటికీ ప్రయత్నం చేస్తుంది. దాని మీద రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సందర్భంలో ఈ రాష్ట్రంలో అధికారంలో వచ్చిన ఎన్డీఏ భాగస్వామ్య పార్టీలు విశాఖ ఉక్కుని ప్రైవేటీకరణ చేయని చెప్పేసి హామీ ఇచ్చి ఎన్నికల్లో గద్దెనెక్కడం జరిగింది. కానీ కేంద్ర ప్రభుత్వం దాన్ని ప్రైవేటీకరణ చేస్తుంటే ఇక్కడ రాష్ట్రంలో ఉన్న ఎన్డీఏ భాగస్వాములైన టీడీపీ కానీ, జనసేన కానీ, బీజేపీ కానీ దాన్ని అడ్డుకోవడంలో పూర్తిగా నిర్లక్ష్యం వహిస్తున్నారు, పూర్తిగా అలసత్వం వహిస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం వ్యతిరేకంగా పోరాటం చేయలేకపోతున్నారు. ఈ విధంగా విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ అయితే మాత్రం ఈ ఆంధ్ర రాష్ట్రంలో, విడిపోయిన ఆంధ్ర రాష్ట్రంలో ఏకైక పెద్ద పరిశ్రమ ఉన్న విశాఖ ఉక్కు ప్రభుత్వ పరిశ్రమ ప్రైవేట్ పరం అయితే మాత్రం ఈ రాష్ట్రానికి తీవ్ర నష్టం జరుగుతుంది. అలాగే ఈ నిరుద్యోగ యువతకు కానీ యువతకు కానీ ఉపాధి అవకాశం లేకుండా పోయే అవకాశం ఉంది. దాని మీద రానున్న కాలంలో సత్యారెడ్డి గారి యొక్క పోరాట స్ఫూర్తితో ఈ ప్రభుత్వం అనుసరిస్తున్న రైతాంగ అలాగే ప్రైవేటీకరణ విధానాలకు వ్యతిరేకంగా మనం పెద్ద ఎత్తున ఉద్యమం చేయాలి. ప్రజా సమస్యల మీద ఆయన యొక్క పోరాట స్ఫూర్తిని మనం ఆదర్శంగా తీసుకుని ముందుకు సాగడం కోసం ప్రయత్నం చేయాలి. అదేవిధంగా చింతలపూడి మండలంలో పార్టీని, ప్రజా సంఘాలని క్రియాశీలంగా, సమరశీలంగా ముందుకు తీసుకెళ్ళడం కోసం సత్యనారాయణ యొక్క పోరాట స్ఫూర్తిని మనం అందరూ ఆదర్శం తీసుకోవాలని కోరుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన మీ అందరూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
కారుమూరి సత్యనారాయణ రెడ్డి గారు చెప్పాలంటే ఆయన పరిష్కరించలేని సమస్య లేదు. వ్యూహకర్త, కార్యనిర్వహణ దక్షుడు. ఏ సమస్యనైనా టేకప్ చేశారంటే నాకు తెలిసిన ఇరవై సంవత్సరాల కాలంలో ఫెయిల్ అయిన కార్యక్రమం ఇంచుమించు లేదు. ఏదో ఒక దశ కాకపోతే కొంచెం లేట్ అయ్యేది, కానీ పరిష్కారం చేసే దాంట్లో ఆ టైం వచ్చేదాకా విషయాన్ని జాగ్రత్తగా పదిలంగా సజీవంగా ఉంచి ఏ సమస్య కానీ, గవర్నమెంట్ సమస్యలు కానీ ప్రైవేట్ వ్యక్తిగత సమస్యలు కానీ చాలా జాగ్రత్తగా ఓర్పుగా దాన్ని పరిష్కరింపజేయటంలో ఆయనకు ఆయనే సాటి మాకు తెలిసినంత వరకు. ఆయన ఇంకోటి కూడా ఉద్యమ ఉద్యమ నిర్మాణంలో ప్రభుత్వం నుంచి జరిగే సమస్యల మీద ప్రజలు సమీకరించడం, దాన్ని పరిష్కారం చేయటంలో కూడా మంచి దిట్ట. ఒక మాట, ఇప్పుడు ఈ మన చింతలపూడి నియోజకవర్గంలో, ఇంచుమించు జిల్లాలో కూడా, నాకు జిల్లా సంగతి తక్కువగా, చింతలపూడి నియోజకవర్గంలో విపరీతమైన దోపిడీ జరుగుతుండేది. ధాన్యం కొనుగోలు అమ్మకాల విషయంలో, ధాన్యం కొనుగోలు అమ్మకాల విషయంలో విపరీతమైన దోపిడీ. డెబ్బై ఏడు కేజీలు తీసుకునేవాళ్ళు ప్రభుత్వం లేక అప్పటికే ఎప్పటికే కూడా డెబ్బై ఐదు కేజీలే, డెబ్బై ఏడు కేజీలు చేస్తున్న దాన్ని ఇక్కడ రైతాంగ అప్పటికే అది ఇప్పటికి చిన్న విషయం కానీ అప్పటికి చాలా పెద్ద విషయం అది. ఆ విషయాన్ని రైతులందరినీ సమీకరణ చేసి కూర్చోబెట్టి దాన్ని ఈ చింతలపూడి నియోజకవర్గ స్థాయిలోనే డెబ్బై ఐదు కేజీలు కొనుగోలు నిర్వహించడానికి కావాల్సిన కార్యక్రమం నిర్వహించిన దాంట్లో ఆయన దట్ట. ఆ తర్వాత కూడా పది పదిహేను ఏళ్ళు అన్ని గ్రామాల్లో కూడా డెబ్బై ఏడు కేజీలు వ్యాపారం కొనసాగింది. కానీ ఒక ఎర్రగుంటపల్లిలో మాత్రం డెబ్బై ఐదు కేజీలే కొనుగోలు జరిగేది. అటువంటి ఒక ఒక సమస్యను పరిష్కారం చేయడంలో అందరూ ఒప్పించడంలో ఒప్పించడంలో చాలా గట్టి దిట్ట. అటువంటి నాయకులు మా మధ్యన లేకపోవటం మాకు చాలా తీరని లోటు. దాన్ని పూడ్చుకోవటానికి కావాల్సిన ప్రయత్నం మేము చేసినా అది జరిగే పరిస్థితి ఇంతవరకు మాకు కళ్ళ ముందు కనపడలేదు. ఆయనకు ఘనమైన నివాళులు అర్పిస్తూ కార్యక్రమాన్ని.